అయ్యా, ఆదివారము అన్యులు పెళ్ళిళ్ళు పెడుతున్నారు మా బంధువులు. అలాగే క్రైస్తవులు కూడా ఈ దినములో ఆదివారం పెళ్ళిళ్ళు పెట్టేస్తున్నారు. ఇప్పుడు ఆరాధన మాని అక్కడికి వెళ్ళడం మంచిదా?
ఇప్పుడు వాళ్ళ పెళ్ళిళ్ళు మీరు వెళ్ళనంత మాత్రాన ఆగవు. ఎవరూ మీకోసం చూడరు, మిమ్మల్ని పిలుస్తారు అంతే. మీరు వెళ్ళినా వెళ్ళకపోయినా మియా బీవీ రాజీతో క్యా కరేగా కాజీ, అవునా కదా? వాళ్ళిద్దరూ ఒప్పుకుంటారు, కుబుల్ హై కుబుల్ హై అంటారు. లేకపోతే పంతులు గారు మంగళం భగవాన్ విశ్వం చదువుతాడు, అయిపోతుంది. మీరు వెళ్ళినా వెళ్ళకపోయినా అక్కడ ఒరిగేదేమీ లేదు. కానీ ఆ ఒక్క వారంలో ఆదివారం పూట మీకున్నటువంటి ఆరాధనను, ఆరాధన భావాన్ని మీరు మీ ప్రభువుతో, what is this, ఇదేంటి, ఇది ఇది జస్ట్ ఒక సమాజ మందిరం కాదు, this is a temple of God. ఇది దేవుని దేవునితో కలుసుకునేటటువంటి, మనందరం ఇలా కలిసినప్పుడు దేవుడు మన మధ్య నివాసం చేస్తాడు. ఆ దేవుని నివాసయోగ్యమైనటువంటి ఆయన మందిరములో ఒక్క ఘడియ, చెప్పండి, ఒక్క ఘడియ ఎంత అవుతుంది? అంత జాయ్ ఎలా మనం పోగొట్టుకోవాలి? ఎందుకు పోగొట్టుకోవాలి? పోగొట్టుకోకూడదు. ఇలాంటి వాటికి పోగొట్టుకోకూడదు. ఆ.